Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం యాభై రెండు. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ స్వామివారు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు కపాల మోక్షం ద్వారా సిద్ధి పొందిన పిదప శ్రీ స్వామివారి పార్థివ దేహాన్ని ఆశ్రమంలోని ప్రధాన గదిలో ఉన్న నేల మాళిగలోనే సమాధి చేయడం జరిగిపోయింది. ఈ క్రతువు శాస్త్రోక్తంగా పూర్తి అయ్యింది. పంతొమ్మిది వందల డెబ్భై ఆరు మే ఏడవ తేదీ మధ్యాహ్నం నాటికి అన్ని కార్యక్రమాలు పూర్తి చేశారు. విజయవాడ నుంచి శ్రీ చెక్కా కేశవులు గారు, వారి తోల తోడలుడు మెంటా మస్తాన్రావు గారు వాళ్ళిద్దరూ కూడా మొగలిచెర్ల చేరుకున్నారు. మీరా శెట్టి గారి దంపతులు కూడా అక్కడే ఉన్నారు. అందరూ కలిసి శ్రీ స్వామివారి ఆశ్రమాన్ని నిర్వహించే బాధ్యతను శ్రీ శ్రీధర్రావు గారికి అప్పచెప్పారు. వారు సరే అన్నారు. ప్రస్తుతానికి ఎవరినైనా ఒక మనిషిని కాపలాగా ఉంచుదామని ఆలోచన చేశారు. కానీ వారికి ఆ నిమిషంలో తెలియదు, ఇంకో రెండు మూడు రోజుల కల్లా భక్తులు వెల్లువలా వచ్చి శ్రీ స్వామివారి సమాధిని దర్శించుకుంటారని. సంతానం కావాలంటే మొగలిచెర్ల వెళ్ళండి, దత్తాత్రేయ స్వామివారి మందిరం వద్ద మొక్కుకోండి, సంతానం కలుగుతుంది. గ్రహబాధలు ఉన్నాయా? శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరం వద్ద నిద్ర చేయండి, తీరిపోతాయి. దయ్యం పట్టినట్లు ప్రవర్తిస్తున్నారా? శ్రీ స్వామివారి మందిరం మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరం వద్ద నిద్ర చేయండి, క్షణంలో బాగుపడతాయి అని ఇలాంటి ఈ ఇలా అని ఎంతోమంది బా ఆర్తుల బాధలు తీరిపోయి ఇలాంటి నమ్మకం ప్రజల్లో క్రమంగా ఏర్పడసాగింది. ఇలాంటి బా అవన్నీ ఏర్ ఆ నమ్మకం ఏర్పడి ప్రజల్లో నమ్మకం ఏర్పడింది. ఈ బాధలు ఆర్తుల బాధలు తీరి ప్రజల్లో నమ్మకం ఏర్పడసాగింది. దాంతో మే తొమ్మిదవ తేదీ నుంచి ఆదివారం నాటి నుంచే ఇలా నమ్మకం ఏర్పడడంతో మే తొమ్మిదవ తేదీ ఆదివారం నాటి నుంచే శ్రీ స్వామివారి సమాధి దర్శించడానికి భక్తులు రావడం మొదలైంది. అంటే మే ఆరు ఏడవ తేదీకి పూర్తయింది. మే తొమ్మిదవ తేదీ నుంచే స్వామివారి సమాధి దర్శించడానికి భక్తులు రావడం మొదలైంది. వెంటనే శ్రీధర్రావు గారు ముందుగా అక్కడ ఒక పూజారిని ఏర్పాటు చేశారు. శాస్త్రోక్తంగా పూజా విధానాలు ఏర్పడ్డాయి. క్రమంగా భక్తుల రాక పెరగసాగింది. అనతి కాలంలోనే శ్రీ స్వామివారి ఆశ్రమం కాస్త శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరముగా రూపాంతరం చెందింది. మట్టి రోడ్డులు వేశారు. బస్సులు నేరుగా మందిరం వద్దకే రాసాగాయి. విద్యుత్ సౌకర్యం ఏర్పడింది. ఒకటి రెండు దుకాణాలు వెలిశాయి. కొంతమందికి ప్రత్యక్ష ప్రత్యక్ష ఉపాధి, మరి కొంతమందికి పరోక్ష ఉపాధి జ దొరికింది. మెల్లమెల్లగా మొగలిచెర్ల గ్రామం పేరు శ్రీ స్వామివారి మందిరం వలన అందరికీ తెలియసాగింది. ఇది దత్తుడి భూమి, పుణ్యక్షేత్రంగా మారుతుందని శ్రీ స్వామివారి పదే పదే చెప్పిన మాట శ్రీధర్రావు గారు, ప్రభావతి గారి మనసులో ఎప్పుడూ వినబడుతూ ఉండేది. అందుకు తగ్గట్టుగానే మొగలిచెర్ల గ్రామ శివారులో ఉన్న తమ భూమి, అది కూడా ఒకప్పుడు అది పకీరు మాన్యంగా పిలువబడ్డ బీడు భూమి, నేడు తమ కళ్ల ముందే వేలాది మందికి స్వాంతన చేకూర్చే పుణ్య ప్రదేశంగా మారిపోయింది. అక్కడ ప్రస్తుతం ఇప్పుడు అన్నదానం జరుగుతుంది. ఎంతోమంది భక్తులు తమ తమ బాధలు తీరిపోయాయని చెప్పుకుంటూ ఉంటారు. కొంత ఎంతోమంది భక్తుల అనుభవాలు కూడా ఉన్నాయి. తమ వారి బాధలు తీరిన అనుభవాలు కూడా ఉన్నాయి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి తర్వాత శ్రీ స్వామివారి సిద్ధి పొందిన వైశాఖ శుద్ధ సప్తమి నాడు అక్కడ గొప్ప ఉత్సవాలు జరుగుతాయి. ఇప్పుడు ఈ ఆశ్రమ నిర్వహణ, ఈ క్షేత్ర నిర్వహణ పవని నాగేంద్ర ప్రసాద్ గారు నిర్వహిస్తున్నారు. వీరు శ్రీ పవని శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు తనయులు. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారిని వీరు వీరికి పన్నెండు సంవత్సరముల వయసులో మొట్టమొదటిసారిగా దర్శించుకున్నారు. శ్రీ స్వామివారితో వీరు జరిపిన సంభాషణ మరియు ఆనాటి సంఘటనలు ఇలా ఉన్నాయి. ఆ రోజు గురువారం పంతొమ్మిది వందల డెబ్బై రెండు మే పదకొండవ తేదీ వీరు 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 వీరి చెల్లెలు గాయత్రి వీరిద్దరూ కనిగిరి నుంచి వేసవి సెలవులకు వీరు ఇంటికి మొగలిచెర్ల వచ్చారనమాట. ఆ రోజు ఉదయం పంతొమ్మిది వందల డెబ్బై రెండు మే పద పదకొండవ తేదీ ఆ రోజు ఉదయం ఆరు ముప్పై గంటలకు వీరి తల్లిదండ్రులు ఇద్దరు శ్రీ పవని శ్రీధర్రావు గారు, నిర్మలా ప్రభావతి గారు మాలకొండ వెళ్ళడానికి తయారవుతున్నారు. తయారవుతూ అక్కడ తపస్సు చేసుకుంటున్న యోగి గురించి, వేసవి అక్కడ తపస్సు చేసుకుంటున్న యో యోగి గురించి, మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి గురించి వేసవి సెలవులకు వచ్చిన వీరితో వీరి వీరికి వీరి చెల్లెలకి వివరించి చెప్పారనమాట. వీరు బండి ఎలాగూ సిద్ధం చేశారు కాబట్టి పిల్లలు కూడా ఈ వీరిద్దరూ వీరు తల్లిదండ్రులతో వెళ్దామని అనుకున్నారు. వాళ్ళు కూడా సరే అన్నారు. కనుక వీరిని కూడా రెడీ అవ్వమని చెప్పారు శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు. కానీ ఇంతలో వీరికి కందుకూరు నుంచి తహసీల్దార్ గారు మొగలిచెర్ల వస్తున్నారు కాబట్టి శ్రీధర్రావు గారిని ఇంటి వద్దే ఉండమన్నారని ఒక మనిషి వచ్చి వీరికి చెప్పాడు. దాంతో కొద్దిగా నిరాశ ఎదురైంది. శ్రీధర్రావు గారు ఇంట్లోనే ఉండిపోయారు. కొద్దిగా నిరాశ చెందారు. రెండు రోజుల్లో మళ్ళీ వెళ్దామని పిల్లలకి నచ్చజెప్పారు వీరు. వీరు సరే అన్నారు. కానీ ఈ సా ఈ నాగేంద్ర ప్రసాద్ గారికి ఎందుకో నడిచి అయినా వెళ్ళి స్వామివారిని, అంటే నడిచి వెళ్ళడానికి కూడా సుమారు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది, నడిచి వెళ్ళి అయినా స్వామివారిని దర్శించుకోవాలని వీరికి మనసులో సంకల్పం కలిగింది. అదే మాట వీరి తండ్రి గారికి చెప్పారు. వారు నవ్వారు, నీ ఇష్టమని చెప్పేశారు. కానీ తల్లి ఒప్పుకోలేదు. ఎండాకాలం అంత దూరం నడిచి వెళ్ళొద్దు అని ఆమె ఒప్పుకోలేదు. కానీ ఎలాగో ఆమె నచ్చజెప్పిన తర్వాత ఆమె కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకొని వీరికి ఒక సీసా నిండా మజ్జిగ, తర్వాత తల మీద కప్పుకోవడానికి ఒక టవలు అన్నీ ఇచ్చి జాగ్రత్తలు చెప్పి పంపించారనమాట. వీరు ఇవన్నీ తీసుకొని బయటకు వచ్చారు. వీరి పక్క ఇంట్లో ఉండి వీరి స్నేహితుడు వెంకటరాముడిని పిలిచారనమాట. నాగేంద్ర ప్రసాద్ గారు పిలిచారు. అతను బయటకు వచ్చాడు. ఇలా విషయం చెప్పి వస్తావా అంటే అతను కూడా వస్తా అన్నాడు. మరి మళ్ళీ తిరిగి ఎప్పుడు వస్తామంటే సాయంత్రానికి గొడ్లు ఈ పశువులన్నీ తిరిగి వచ్చే వేళకి తిరిగి వచ్చేద్దామని అని చెప్పి అతన్ని కూడా తీసుకొని వీరు వెళ్ళారనమాట. వాళ్ళ ఇద్దరు స్నేహితుడు ఇద్దరు కలిపి అడవిలో నడుచుకుంటూ ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ పార్వతీ అమ్మవారి మఠానికి చేరారు. అప్పుడు దాదాపు సమయం తొమ్మిదిన్నర అయింది వీరు చేరేటప్పటికి. అక్కడ పార్వతీ అమ్మవారి గుడి తలుపు మఠం తలుపులు వేసి ఉన్నాయి. వీరు ముందున్న అరుగు మీద కూర్చున్నారు. పది నిమిషాలు కూడా గడవలేదు. పది నిమిషాలు కూడా గడవక ముందే శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు తలుపు తీసుకొని వచ్చారు. వారిని వారు అప్పుడు ఎలా ఉన్నారంటే ఆరు అడుగుల పైన ఎత్తుతో ఉన్నారు. తెల్లని శరీర ఛాయ, దిగంబరంగా చిరునవ్వుతో శ్రీ స్వామివారు ఉన్నారన్నమాట. వీరిని చూసి అడిగారు, ఎవరు మీరు, ఏడ నుంచి వచ్చారు అని పల్లెటూరు యాసతో వీరిని అడిగారు. అంటే వీరు ఇలా చెప్పారు నాగేంద్ర ప్రసాద్ గారు, మాది మొగలిచెర్ల, నేను శ్రీధర్రావు గారి అబ్బాయిని, వీడు వెంకటరాముడని నా ఫ్రె స్నేహితుడు అని అతనికి స్వామివారికి చెప్పారనమాట. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అమ్మ నాయన బాగున్నారా అని అడిగారు. అంటే తల వీరు బాగున్నారని తల ఊపారు. తర్వాత వీరికి ఏం మాట్లాడాలో తెలియలేదు. ఏదో తెలియని ఆకర్షణ ఆ కళ్ళలో ఉంది. ఆ ముఖం కూడా స్వచ్ఛంగా ఉంది. చల్లటి చిరునవ్వు స్వామివారిది. అప్పుడు స్వామివారే అడిగారు, నన్ను చూద్దామని వచ్చారా అంటే అవును అన్నట్లు వీళ్ళు తల ఊపారు. ఏం చదువుతుంది, ఎక్కడ చదువుతుంది అని కూడా వీరిని అడిగారు. అమ్మ నాన్న గురించి కూడా వీరికి క్షేమ, వీరి తల్లిదండ్రుల గురించి క్షేమ సమాచారాలని స్వామివారు అడిగారు. తర్వాత అక్కడ పార్వతీ అమ్మవారి విగ్రహం పక్కనే ఉన్న కుండలోంచి ఒక గ్లాసుతో నీరు తీసుకొని ఇచ్చారు. వీరు తాగారు. తర్వాత స్వామి ఇలా చెప్పారు, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, ఎండ ఎక్కువ కాకముందే ఇల్లు చేరండి అని చెప్పి పంపించేశారు. స్వామివారు పా పార్వతీదేవి మఠం లోపల ఉన్న అరుగు మీద పద్మాసనం వేసుకొని ధ్యానంలోకి వెళ్ళిపోయారు. వీరిద్దరూ అక్కడి నుంచి బయటికి వచ్చేసారు. వీరు దాదాపు స్వామివారి సన్నిధిలో దాదాపు అరగంట పైనే ఉన్నారు. కానీ ఒక్క క్షణం కూడా ఆయన దిగంబరంగా ఉన్నారన్న స్పృహ వీరికి కలగలేదు. అర్థమయ్యే జ్ఞానం కూడా లేదు. ఎందుకంటే అప్పుడు వారి వీరికి వయసు కూడా పన్నెండు సంవత్సరముల వయసు, అంత జ్ఞానం వీరికి లేదు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి నెల సంక్రాంతి సెలవులకి వీరు మొగలిచెర్ల వచ్చారు. మొగలిచెర్ల వచ్చారు. అక్కడ అప్పటికే స్వామివారి ఆశ్రమం ఆశ్రమం స్థానంలో ఒక పాక నిర్మించుకొని అక్కడే ఉన్నారు స్వామివారు.
వీ వీరు ఇంటికి వచ్చిన తర్వాత వీరి తల్లిగారు స్వామివారికి రోజు ఆహారం తీసుకెళ్లే బాధ్యతను అప్పగించారు. ఆహారం అంటే ఏదో రకరకాల పదార్థాలతో కూడింది కాదు. బియ్యంలో కొద్దిగా పెసరపప్పు వేసి ఉడికించి చేసి వండి ఇచ్చేవారు. అదే ఆ చిన్న బాక్సులో ఇస్తే ఆ బాక్స్ తీసుకువెళ్ళి ఫకీర్ మాన్యంలో ఉన్న శ్రీ స్వామివారికి వీరు అందజేస్తూ ఉండేవారు అనమాట. ఇది రోజు జరిగే ప్రక్రియ. వీరు వేసవి సెలవు, సంక్రాంతి సెలవులు అయ్యి వెళ్ళిపోయే వరకు ఈ కార్యక్రమం వీరు రోజు చేస్తూ ఉండేవారు. రోజు ఆహారాన్ని తీసుకెళ్ళి స్వామివారికి అందజేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉండేవారు. ఆ మొదటిసారిగా వీరు ఆ ఆహారం తీసుకొని వెళ్ళేటప్పటికి స్వామివారు వీరు పాక బయటే పచారులు చేస్తూ ఉన్నారు. వీరిని చూసి అడుగుతారు, వీరిని వీరిని చూసి అడిగారనమాట, అమ్మ నిన్ను పంపించిందా అని అన్నారు. అంటే అవును అని వీరు తలాడించారు. తర్వాత వీరు ఇచ్చిన డబ్బా తీసుకొని పాకలో ఒక మూల పెట్టి వీళ్ళు మళ్ళీ బయటికి వచ్చారనమాట. స్వామివారు వీరితో ఇలా మాట్లాడారు, ఏం ఇప్పుడు ఏం చదువుతున్నావు అని అడిగారు. అంటే ఎనిమిదవ తరగతి అని వీరు చెప్పారు. ఏ ఊళ్ళో అంటే కనిగిరిలో అని వీరు చెప్పారు. స్వామివారి పాకలోకి తీసుకొని వీరిని కూడా తీసుకొని వెళ్ళారు. ఇక్కడ కూర్చో అని చెప్పి పాకలో ఉన్న ఒక బల్ల చూపించారు. వెళ్ళి అక్కడ వీరు నాగేంద్ర ప్రసాద్ గారు కూడా కూర్చున్నారు. కూర్చున్నారు కానీ వీరికి ఏం మాట్లాడాలో తెలియదు, ఒక అయోమయ స్థితిలో ఉన్నారనమాట. శ్రీ స్వామివారిని చూశారు, నిర్మలంగా చిరునవ్వుతో వీరినే చూస్తూ ఉన్నారు. స్వామివారు ఇలా అన్నారు, మీ ముగ్గురికి అమ్మగారు స్తోత్రాలు ఏమైనా నేర్పించారా అన్నారు. అంటే వీరు అన్నారు, నాకు హనుమాన్ చాలీసా, లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తరం చేసుకోమని చెప్పి అవి నేర్పించింది అమ్మ అని వీరు చెప్పారు. అప్పుడు స్వామి ఇలా అడిగారు, మరి రోజు చేస్తున్నావా అని అడిగారు. అంటే తలూపారు. నిజానికి ఈ రెండు స్తోత్రాలు చేసుకోకుండా ఎగ్గొట్టిన రోజులు కూడా ఉన్నాయి. కానీ స్వామివారితో ఆ మాట చెప్పలేదు. కానీ స్వామివారికి తెలియనిదేముంది, ఇలా అన్నారు, అంత ఖచ్చితంగా నువ్వు చేసేటట్లేవే అని అన్నారు స్వామి. నవ్వుతూ పసిగట్టేశారు. దా వీరు సిగ్గుతో తలంచుకున్నారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, హనుమాన్ చాలీసా రోజు చేయి, అలాగే లక్ష్మీ నరసింహస్వామిది కూడా యామరపాట్లతో ఉండొద్దు. అమ్మ చెప్పినవి ఎంతో మహత్వ గలవి, నీకు ఇప్పుడు అర్థం కాదులే, పిల్ల తరహాగా ఉండొద్దు అని హితవు చెప్పారు వీరికి. మరో రెండు నిమిషాల పాటు స్వామివారు ఏమీ మాట్లాడలేదు. ఇంకా అక్కడ కూర్చోలేక వెళ్ళొస్తాను స్వామి అని అన్నారు. సరే అన్నట్టు నవ్వుతూ తల ఊపారు. పాక నుండి బయటకు వచ్చి ఇంటి దారి పట్టారు. Omnarayana Aadinarayana.